హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం మంగళగిరి సిటీలో ఇంటర్నేషనల్ స్టేడియం దగ్గర, అంటే ఎర్రబాలెం దగ్గర ఉన్న ఇంటర్నేషనల్ స్టేడియం దగ్గర వచ్చిన రెండు వందల గజాల స్థలం అయితే చూస్తున్నామండి. ఈ స్థలం వచ్చేసేసరికి అమరావతి టౌన్షిప్లో అయితే రావడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వేస్తున్న విజయవాడ బైపాస్ రోడ్డుకి, అంటే బైపాస్ రోడ్డుకి కేవలం ఆరు వందల మీటర్ల దూరంలో అయితే ఈ స్థలం అయితే ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో మనకి స్థలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. గజం వచ్చి ముప్పై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నారండి, నెగోషియబుల్ అంటున్నారు. అయితే ఏంటి అంటే కూర్చొని అయితే మాట్లాడుకోవాలి ఓనర్ గారితో. ఓనర్ గారు చెప్పిన ప్రపోజల్ రేట్ అయితే మీకు తెలియజేయడం అయితే జరిగింది. ముప్పై నాలుగు వేల ఐదు వందల రూపాయలు గజం అయితే చెప్తున్నారు. రెండు వందల గజాల స్థలం మీకు ఇంటర్నేషనల్ స్టేడియం ఎర్రబాలెం దగ్గరలో ఉన్న ఈ స్థలం మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. Thank you for watching S B associate Nazeer.